నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. బరువు తగ్గాలనుకునే వాళ్ళు రాత్రిపూట పడుకునే ముందు ఎటువంటి నియమాలు పాటించాలి? రాత్రిపూట అన్నం తినకుండా పుల్కాలు తినటం మంచిది. పుల్కాలు గోధుమతోనే కాకుండా మల్టీగ్రెయిన్ పిండిని చిరుధాన్యాలు, రాగి, జొన్న, సజ్జ, కొర్రలు ఇటువంటి చిరుధాన్యాలన్నీ కలిపి పిండి తయారు చేసి మార్కెట్లో అమ్ముతున్నారు, లేదా మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు. దాంతో రెండు రొట్టెలు చేసుకోవాలి. తర్వాత దీంట్లో రెండు రొట్టెలతో కూర ఎక్కువ తినాలి. కూరలు కూడా ఉడకబెట్టిన కూరలు తినాలి, కానీ ఇగురు కూరలు మంచిది కాదు. ఆకుకూరలు, కాయగూరలు అధికంగా వాడాలి. కూరలో కూడా ఉప్పు తక్కువ వాడటం చాలా మంచిది. మనము రాత్రిపూట రొట్టెల్లో క్యాబేజీ, క్యాలీఫ్లవరు, తోటకూర, బచ్చల కూర, ఈ పుదీనా ఇవన్నీ కూడా ఆకుకూరలన్నీ వాడచ్చు. ఈ ఆకుకూరల్లో సమృద్ధిగా పీచు పదార్థం ఉంటుంది, కాల్షియం ఉంటుంది, ఇనుము ఉంటుంది, ఫోలిక్ యాసిడ్ కూడా ఉంటుంది. తర్వాత కడుపు నిండుతుంది, ఆకలి అనిపించదు. గ్రీన్ పీస్, పచ్చి బఠానీలు కూడా క్యాబేజీ, క్యాలీఫ్లవర్తో పప్పు కూర కూడా ఈ పుల్కాతో తినచ్చు. ప్రతిరోజు పుల్కాలే కాకుండా కొన్ని రోజులు సాయంత్రం ఆరు ఏడు గంటల మధ్యలో పండ్ల మిశ్రమం, మనకు మార్కెట్లో దొరికే పండ్లన్నీ తీసుకోవచ్చు. జామ, బొప్పాయి, దానిమ్మ, ద్రాక్ష, యాపిల్ అన్నీ మనకు దొరికే పండ్లన్నీ కూడా మిశ్రమం, పండ్ల ముక్కల మిశ్రమం. అది ఆరు ఏడు గంటల మధ్యలో తినేసి మరుసటి రోజు ఉదయం వరకు ఏం తినకపోతే ఈ తిన్న పండ్లు ఒక గంట రెండు గంటలు అరిగిపోతాయి. ఆ తర్వాత శరీరానికి కావలసిన ఇంధనము శరీరంలో కొవ్వు కరగటం ద్వారా లభిస్తుంది. ఆ విధంగా పండ్లు తిన్న తర్వాత రాత్రి కావలసిన ఇంధనం అంతా కూడా కొవ్వు కరిగి పొట్టలో, నడుము దగ్గర, తొడల్లో ఉండే కొవ్వు కరిగి ఆ విధంగా ఇంధనాన్ని సరఫరా చేస్తుంది. ఉదయము టిఫిన్ కింద సాంప్రదాయ టిఫిన్లే కాకుండా ఉదయము మొలకలు, పెసలు, శనగలు, బొబ్బర్లు మొలకలు, దాంతోపాటు పండ్ల ముక్కల మిశ్రమం కూడా తీసుకుంటే ఆరోగ్యానికి మంచిది. తర్వాత సాయంత్రము వ్యాయామము, సూర్య నమస్కారాలు చేయటం మంచిది. ఎండ ఉండగా సూర్య నమస్కారాలు చేస్తే విటమిన్ డి కూడా లభిస్తుంది. వీటితో పాటు రాత్రిపూట బరువు తగ్గటానికి కొన్ని చిట్కాలు ఉన్నాయి. ఈ చిట్కాలు రాత్రి భోజనానికి ముందు లేదా భోజనం చేసిన తర్వాత ఇవి తీసుకోవటం ద్వారా కొవ్వు కరుగుతుంది, బరువు తగ్గుతారు. ముఖ్యంగా కొవ్వు పొట్ట, నడుము, పిరు పిరుదలు, తొడల్లో ఉండే కొవ్వు కరుగుతుంది. మొదటిది మొదటి చిట్కా, అల్లం ముక్కలు తీసుకోండి. అల్లం ముక్కలు చిన్న చిన్న ముక్కలు తీసుకుని దాన్ని వేడి నీళ్ళల్లో వేయాలి. దాల్చిన చెక్క పొడి ఒక స్పూను, దాల్చిన చెక్క పొడి అల్లము నీళ్ళలో మరగబెట్టాలి. నీళ్ళలో మరగబెట్టిన తర్వాత నీళ్ళు కొంత మరిగిన తర్వాత దింపి, పొయ్యి మించి దింపి దాంట్లో నిమ్మరసము, తేనె కలిపి ఇది తాగాలి. దాల్చిన చెక్క ఉన్న గుణం ఏంటంటే జీర్ణక్రియని ప్రేరేపిస్తుంది, రక్తంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, రక్తాన్ని శుద్ధి చేసే గుణం ఉంది. అల్లానికి జీర్ణశక్తిని మెరుగుపరుస్తూ మలబద్ధకం లేకుండా మహిళల్లో నెలసరి కూడా క్రమబద్ధీకరణకు సహాయపడుతుంది. ఈ అల్లము, దాల్చిన చెక్క, నిమ్మరసం, తేనె గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగాలి. ఇది రాత్రి పడుకునే ముందు తాగి మళ్ళీ ఉదయాన్ని కూడా పరగడుపును తాగితే బరువు తగ్గుతారు. ఇక రెండోది జింజర్ టీ. అల్లాన్ని వేడి నీళ్ళల్లో మరగబెట్టుకుని దాన్ని టీ రూపంలో, టీ పొడి వాడం, జింజర్ని నీళ్ళల్లో మరగబెట్టి, జింజర్ అంటే అల్లం, అల్లాన్ని నీళ్ళల్లో మరగబెట్టి తాగటాన్ని జింజర్ టీ అంటారు. ఇక మూడోది మెంతి టీ. ఇది కూడా టీ పొడి వాడం. రాత్రి భోజనానికి ముందు మెంతి ఆకులను నీళ్ళల్లో మరగబెట్టి అవి తాగటాన్ని మెంతి టీ అంటాం. నాలుగోది ద్రాక్ష రసం.
తెల్ల ద్రాక్ష అయినా నల్ల ద్రాక్ష అయినా ఏదైనా ద్రాక్ష రసం ఒక గ్లాసుడు ఒక రెండు వందల ఎంఎల్ రాత్రి పడుకోబోయే ముందు తీసుకోవటం ద్వారా బరువు తగ్గుతారు, శరీరం నుండే కొవ్వు కరిగిపోతుంది. ఐదు, ginger lemon tea. Ginger lemon tea అంటే మనం అల్లము నీళ్ళల్లో వేసి మరగబెట్టిన తర్వాత అప్పుడు నిమ్మరసం పిండుకుని అల్లము నిమ్మరసం ఈ రెండింటికి కూడా బరువును తగ్గించే గుణాలు ఉన్నాయి. ఆరోది దాల్చిన చెక్క టీ. దాల్చిన చెక్కని చెక్క రూపాన వేయచ్చు, దానికంటే కూడా శ్రేష్టము దాల్చిన చెక్కని పొడి చేసి నీళ్ళల్లో వేసి మరగబెట్టి దాల్చిన చెక్క టీ తాగితే బరువు తగ్గుతారు. ఈ రకంగా రకరకాల చిట్కాలు పాటించడం ద్వారా బరువు తగ్గచ్చు. బరువు తగ్గటానికి చిట్కాలతో పాటు ఆహార నియమాలు, వ్యాయామము తప్పనిసరిగా పాటించాలి. మనము వాడే బియ్యము తెల్ల బియ్యము కాకుండా బ్రౌన్ రైస్ కానీ, దంపుడు బియ్యము, ముడి బియ్యము, లేదా మణిపూర్లో పండించే బ్లాక్ రైస్, నల్లగా ఉంటాయి బియ్యం. ఇవి ఈ మణిపూర్లో పండించే నల్ల బియ్యం అమెజాన్ లాంటి వాటిల్లో మనం ఆర్డర్ ఇస్తే మన ఇంటికే అమెజాన్ సంస్థ మనకి కొరియర్ ద్వారా సరఫరా చేసే వసతి ఉంది. మణిపూర్లో పండించిన బియ్యము చాలా ఆరోగ్యకరమైనవి అని చెప్పి వైద్య పరిశోధనలో వెల్లడిస్తున్నాయి. ఇంకా ఈ బ్లాక్ రైసు, మణిపూర్ బియ్యం గురించి చాలామందికి అవగాహన లేదు. దాన్ని వినియోగించండి, బరువు తగ్గుతారు. షుగరు, డయాబెటీస్ ఉన్న వాళ్ళకు కూడా మణిపూరు బ్లాక్ రైస్ ఎంతో మేలు చేస్తుంది. ఈ విధంగా బరువు తగ్గాలనుకున్న వాళ్ళు ఆహార నియమాలు, ఈ చిట్కా వైద్యాలు పాటించండి.